KBR news కి స్వాగతం.
నమస్తే. నారా చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి. ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 9 మాసాల పరిపాలనలోకి ప్రవేశించారు. ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చరిత్ర వెనక్కి తిరిగి చూస్తే ఎప్పుడూ తాను ఇచ్చినటువంటి వాగ్దానాలను పూర్తిగా అమలు చేసినటువంటి సందర్భాలు లేవు. మేనిఫెస్టో అని చాలా పెద్ద మేనిఫెస్టోని రిలీజ్ చేయటం, ఎన్నికల తర్వాత ఆ మేనిఫెస్టోని మర్చిపోవటం, అవసరమైతే ఆ మేనిఫెస్టోని దాచేయటం అనేది నారా చంద్రబాబు నాయుడు గారికి అలవాటుగా మారిపోయింది. ఒక్క ఉదాహరణ ఇక్కడ మీకు చెప్పాలి. అదేమిటంటే 2014 రాష్ట్రం చీలిపోయే ముందు ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు చాలా వాగ్దానాలు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు. విడిపోయినటువంటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే బాధ్యత నాదని, హైదరాబాద్ లాంటి రాష్ట్రం కోల్పోయిన, ఆర్థికంగా దెబ్బతిన్న ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి నా అనుభవాన్ని ప్రదర్శిస్తానని ఆయన పదే పదే చెప్పారు. అంతేకాదు, రైతు రుణమాఫీని నేను చేస్తానని చెప్పారు. సుమారుగా 87,612 కోట్ల రూపాయలు రుణమాఫీ ఉంటే ఆ రుణమాఫీ మొత్తాన్ని చేసి చూపిస్తాను. రైతులు బ్యాంకులకు కట్టవలసిన అవసరం లేదు డబ్బులు. ఎన్నికలు వస్తున్నాయి, ఈ ఎన్నికల్లో ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగితే డబ్బులు కట్టమాకండి, మొత్తం నా భుజస్కంధాల మీద వేసుకొని నన్ను గెలిపిస్తే రుణమాఫీ మొత్తాన్ని నేను రద్దు చేసి మీకు ఈవెన్ బంగారం పెట్టుకున్న బంగారాన్ని కూడా ఇంటికి వచ్చే విధంగా చేస్తానని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు.
రైతులకు రుణ విముక్తి చేయాలి, రైతులను ఆదుకోవాలని ఈ జిల్లా నుంచే ప్రకటించిన మాట మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నాం. ఏ రైతు కూడా రుణాలు కట్టవలసిన అవసరం లేదు. మీ రుణాలు నా భుజస్కంధాలపైన మోసైనా సరే మీకు న్యాయం చేపిస్తాను. ఏ రైతు కూడా ఒక్క పైసా మీరు రుణాలు కట్టకుండా పూర్తిగా రుణాలు చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీరు భయపడవలసిన అవసరం.
దానితో పాటు నిరుద్యోగ భృతి అన్నారు. ఇంకా చాలా చాలా వాగ్దానాలు చేసినప్పటికీ రైతు రుణమాఫీ అనేది చాలా పెద్ద వాగ్దానంగా ప్రజలు భావించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రైతు రుణమాఫీ చేస్తానని అంటారేమోనని ఎదురు చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యం కానటువంటి హామీలను ఇవ్వకూడదనే ఉద్దేశంతో దానిని మాబోటి వాళ్ళు చెప్పినా కూడా తిరస్కరించారు. చివరకు చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. విడిపోయిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు.
ఏదైతే 87,612 కోట్ల రుణమాఫీ ఉందో రైతులది, దాన్ని రద్దు చేశారంటే రద్దు చేయలేదు. వారి మాట విని రైతులు కట్టకపోతే సుమారుగా 1,37,502 కోట్లు అదనంగా రైతుల మీద భారం పడింది. ఏదో తూతూ మంత్రం చేసి రైతు రుణమాఫీని పక్కన పెట్టేశారు. ఒకనొక సందర్భంలో అడిగారు మన విలేకరులు, ఏమన్నాడో మీరు ఇప్పుడు చూడండి అక్కడ.
హాఫ్ ఇయర్ ఇచ్చేసే వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది కదా, ఇంకేం చేస్తారు? పూర్తిగా చేస్తారే? ఊరికే ఆ రోజు ఏదైతే చెప్పామో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 1.5 lakh one time అన్నారు, వన్ టైం ఇచ్చేసాం. పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు?
కాబట్టి వాగ్దానాలు ఇవ్వటానికి మాత్రం అద్భుతంగా ఇస్తారు. ఎన్నికల్లోకి గెలిచిన తర్వాత వాగ్దానాన్ని దేన్ని అమలు చేయకోకుండా దృష్టి మరల్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. అది 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి నిర్వాకం. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. మళ్ళా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టారు. మళ్ళా 2019లో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, కూటమి ఘన విజయం సాధించింది. ఇక్కడ నేను చర్చించాలనుకున్నది, నా అభిప్రాయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తొంగలో పడేసి నెరవేర్చనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఎందుకు ఓట్లేశారు రాష్ట్ర ప్రజానీకం? ఇచ్చిన ప్రతి మాటని ఏదో ఒకటి అరా మినహా అన్నిటినీ నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు తిరస్కరించారు అనేది ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి, తర్కించవలసినటువంటి అంశమని నేను భావిస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా చాలా వాగ్దానాలు చేశారు. చూడండి, సూపర్ 6 అని ఎన్ని వాగ్దానాలు చేశారు
ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలుంటే 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఒకరుంటే 1500, ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500 ప్రతి నెల మీ అకౌంట్కు వచ్చే బాధ్యత, వేసే బాధ్యత జనసేన తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాం. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. ఇంకా మీరు ఓపిక కంటే నలుగురున్న 60,000 రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేనది.
చూశారు కదా. ఇలాంటి వాగ్దానాలు చేస్తే ప్రజలు ఆకర్షితులయ్యారని అనుకుంటున్నాం మనం. కానీ చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎందుకు దీనికి ఆకర్షితులయ్యారు అనే దానికి నాకు ఒక సమాధానం దొరుకుతుంది. అదేమిటంటే, నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు కలిసి పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేశారు జనసేన. పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అంతకుముందు ఎవరూ చూడలేదు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తారో లేదో తెలియదు, కానీ కొత్తగా వస్తున్నాడు కాబట్టి కొంత క్రెడిబిలిటీ ఉందేమోనని అనుకుంటారు సహజంగానే. ఎందుకంటే ఆయన ఎన్నికలకు ముందు చాలా చోట్ల తిరిగి చనిపోయినటువంటి కౌలు రైతులకు సొంత సొమ్ము 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఓహో, పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా బెటర్మెంట్సే అనేటువంటి భావన వారిలో కలిగిందని నా అనుమానం. అందువల్లనే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సూపర్ 6 కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలకు కానీ మద్దతు పలికారు. నాది బాధ్యత అని కూడా సుమారుగా చెప్పారు.
నేను మీకు మాటిస్తా ఉన్నా, కూటమిలో మేము ఏ పథకాలైతే మేము హామీ ఇస్తున్నామో అవి అమలు చేసే బాధ్యత జనసేనగా మా అందరి బాధ్యత, అది ప్రజలకు మేము మాటిస్తా ఉన్నాం.
అందువల్ల సరే, పవన్ కళ్యాణ్ గారు కొత్తగా వచ్చారు, ఆయన మాటకు విలువ ఉంటుందనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారి మీద విశ్వాసం లేకపోయినా పవన్ కళ్యాణ్ గారి మీద విశ్వాసంతో ఓట్లు వేశారేమోననేది నాకున్నటువంటి సందేహం. ఇక్కడ ఒక విచిత్రమైన అంశాన్ని చెప్పాలి. భారతీయ జనతా పార్టీ చాలా అనుభవం కలిగినటువంటి రాజకీయ పార్టీ. చంద్రబాబుతో ఒకసారి కలిసింది, మరొకసారి విడిపోయింది, మొన్న మళ్ళా తిరిగి కలిసింది. అప్పుడు ఈ వాగ్దానాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే బీజేపీ మాత్రం ఈ వాగ్దానాలకు గ్యారంటీ ఇవ్వము అని చాలా స్పష్టంగా చెప్పేశారు. ఎందుకంటే వారికి తెలుసు ఇవన్నీ సాధ్యపడేటటువంటి హామీలు కావని, లెక్కకు మించిన హామీలు, ఆర్థిక భారం మొయ్యలేనటువంటి హామీలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కాబట్టి దానిలో మేము భాగస్వాములం కాము అని పక్కకు తప్పుకున్నారు. కానీ అనుభవం లేనటువంటి పవన్ కళ్యాణ్ గారు మాత్రం అవన్నీ నెరవేర్చే బాధ్యత మా జనసేన కూడా భుజాన వేసుకుంటుందని చెప్పారు. ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నాను. మీరు ప్రశ్నించటం కోసమే రాజకీయ పార్టీ పెట్టామని రాజకీయాల్లోకి వచ్చారు, చాలామందిని ప్రశ్నించారు, మమ్మల్ని కూడా చాలా ప్రశ్నించారు. ఇవాళ మేము అపోజిషన్లో ఉన్నాం, మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే, వాయిదా వేస్తుంటే ఎందుకు మీరు గుట్టు చప్పుడు కాకుండా మౌనంగా ఉన్నారు? మీరు మాట్లాడాలి కదా. చంద్రబాబు నాయుడు గారిని సమర్థిస్తున్నారా లేక సమర్థించుకోకుండా పక్కనున్నారా? మౌనంగా ఎందుకున్నారు అనేది ఇక్కడ ప్రశ్న. చాలా సందర్భాల్లో మౌనం అర్ధాంగీకారం అంటారు. మరి మీ విషయంలో మౌనం పూర్తి అంగీకారం అవుతుందా లేదా? అదేమంటే పవన్ కళ్యాణ్ గారు అనారోగ్యంగా ఉన్నారు, బెడ్ రెస్ట్ తీసుకుంటున్నారు అన్నారు. సరే, మాకు ఆయన మీద మాకు బెడ్ రెస్ట్ తీసుకున్నా ఇంకోటైనా ఆయన ఆరోగ్యం బాగుపడాలని, త్వరగా ఆయన కోలుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ సమాధానం చెప్పుకోకుండా ఉండటం మాత్రం సమంజసం కాదు. మొన్న ఢిల్లీ ఎన్నికల తర్వాత ఒక ప్రకటన రిలీజ్ చేశారు, భారతీయ జనతా పార్టీ ఘన విజయాన్ని మీరు మెచ్చుకుంటూ. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 కానీ, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను కానీ పక్కన పెట్టేస్తున్నారు కదా, వాటిని చేయటం లేదు కదా. ఇసుక ఫ్రీ అన్నారు కదా, అది లేదు కదా. మందు నాణ్యమైందన్నారు కదా, అది లేదు కదా. కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేశారు కదా. ఉన్న జాబులన్నీ కూడా తీసేస్తున్నారు కదా. వీటి మీద మీరు మౌనంగా ఉండటం అనేది సమంజసం కాదు. నేను ఇక్కడ ఎందుకు అంటున్నానంటే, మీరు గ్యారంటీ ఇచ్చినటువంటి వ్యక్తి, గ్యారంటీ ఇచ్చినటువంటి వ్యక్తి మౌనంగా ఉంటే అది ప్రమాదం. ఎవరికి ప్రమాదం? మీకే ప్రమాదం అని మనం చేస్తున్నా. చంద్రబాబు కన్నా మీకు బెటర్ క్యారెక్టర్ ఉందని కొంతమంది, కనీసం జనసేన వాళ్ళు నమ్ముతున్నారు, వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. జనసేనకు సంబంధించిన కార్యకర్తలను కూడా అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పాపాలన్నిటికీ కూడా మీరు బాధ్యత వహిస్తారా? బాధ్యత వహించేటప్పుడు మీరు దానికి సమాధానం చెప్పకుండా తప్పుకుంటారా? లేక చంద్రబాబు వ్యతిరేకతలో మీరు కొట్టుకుపోతారా? ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని కూడా మనవి చేస్తున్నా. సమయం ఆసన్నమైందంటే 8 మాసాలకి 9 మాసాలకి ఏం ఆసన్నమైందని ఇంకా మాకు 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల 3 మాసాలు టైం ఉందనుకుంటే అది పొరపాటు. ఎప్పుడు రాజకీయాల్లో ఏం జరుగుతాయో ఎవరికీ తెలియదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి గ్యారంటీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు మౌనం వీడాలి. మౌనం వీడి రాష్ట్ర ప్రజలకు, జనసేన కార్యకర్తలకు సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.